మహోపకారివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అపారమైన కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ భూ సంబంధమైన విషయంలో ఎన్నో మేళ్లు నాకు దయచేస్తూ వచ్చారు, మాకు దయచేశారు. అయితే పరసంబంధమైన రీతిగా మా జీవితంలో మీరు చేసిన గొప్ప కార్యం కొరకు స్తోత్రాలు. నీ ఎదుట ప్రభ మోకరించి నేను పాపినని పశ్చాత్తాపపడే ఆ గొప్ప పద్ధతిలో, మార్గంలో నన్ను నడిపించారు. నన్నే కాదు, వాక్యం వింటున్న బిడ్డలందరినీ. అందుకని పరలోకము చాలా సంతోషిస్తూ ఉంది. ఒక వ్యక్తి మారు మనసు పొందితే పరలోకం సంతోషిస్తాదని, పరలోకంలో ఉన్న దూతలు సంతోషిస్తారని మీ వాక్యము సెలవిస్తుంది. ఆ రీతిగా నా జీవితంలోనూ వాక్యం వింటున్న బిడ్డలందరి జీవితంలో పరలోకము, పరలోకంలో దూతలు సంతోషించు రీతిగా మా జీవిత కాలమంతా బ్రతకటానికి కృపదయచేయి. పరలోక పరలోకపు అధికారంతో మేము జీవించుటకు కూడా సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మహోన్నతుడైన దేవుని మహాకృప. మార్చి మాసం ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చెప్తూ ఉన్నాను. అక్కడ దావీదు గారు సొలొమోను గారికి చెప్పిన రీతిగా, యెహోవా నీకు తోడుగా ఉంటాడు కుమారుడా, నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవాను గూర్చి సెలవిచ్చిన ప్రకారము ఆయన మందిరమును కట్టిస్తావు అని చెప్పి, నీ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రము నీవు అనుసరించినట్లుగా యెహోవా నీకు వివేకమును తెలివిని అనుగ్రహిస్తాడు, ఇశ్రాయేలీయుల మీద నీకు అధికారము దయచేస్తాడని చెప్పాడు. అధికారాన్ని గురించే కొన్ని రోజుల నుండి మాట్లాడుతూ ఉన్నాడు. యేసయ్య ఈ భూమి మీద ఉన్నప్పుడు కూడా వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. లూకా సువార్తలో నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో చెప్పబడిన మాట, ఆయన గలిలయలోని కపెర్నహూము పట్టణమునకు వచ్చి విశ్రాంతి దినమున వారికి బోధించాడు.
ఆయన వాక్యము అధికారంతో కూడినదై ఉన్నింది కనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడ్డారు. ప్రియులారా, ఇతనికింత జ్ఞానం ఎక్కడిది? ఇతడు వడ్లవాని కుమారుడు కాదా? ఇతడు మన ఇతని మనతో పాటు ఇతని సహోదరులు లేరా అని మాట్లాడుకున్నారు. ప్రభుల వారు బోధించే వాక్యములో అధికారము ఉంది. దయచేసి గమనించాలి. అధికారము మనకు కావాలి వాక్యాన్ని బోధించే విషయంలోనూ, తరువాత సంఘాన్ని ప్రక్షాళనం చేసే విషయంలోనూ, సంఘంలో ఉన్న ప్రతి బిడ్డని కూడా ఆత్మీయంగా బలపరచు విషయంలోనూ అధికారము చాలా అవసరం. ప్రభుల వారు వాక్యాధికారముతో సంఘంలో మాట్లాడినప్పుడు ఆ ప్రజలు చెప్పుకుంటున్న మాట, అతని బోధకు, ప్రభు బోధకు ఆశ్చర్యపడి ఇతనికెంత జ్ఞానం ఎక్కడిది అని అన్నారు. అంతేకాదు, బైబిల్ సెలవిస్తాది. లూకా నాలుగు పదమూడులో చెప్పిన మాట, సారీ ముప్పై మూడులో చెప్పిన మాట, ఆయన సమాజ మందిరములో వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు ఆ మందిరములో అపవిత్ర ఆత్మ దయ్యము పట్టినవాడు ఒకడున్నాడు. వాడంటున్నాడు, నజరేయుడగు యేసు, మాతో నీకేమి? మమ్మను నశింపజేయవచ్చితివా? నీవెవరో నాకు తెలుసు, నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా కేకలు వేశాడు. ప్రభుల వారు అందుకు అంటున్నాడు, ఊరకుండుము, అతని వదిలిపొమ్మని దానిని గద్దింపగా దయ్యం వారిని వారి మధ్యన పడదోసి వానికి ఏ హాని చేయక వదిలిపోయెనని వాక్యము సెలవిస్తాది. దానర్థము సంఘ ప్రక్షాళనం జరిగేది. ఈ రోజున చాలా సంఘాలలో దయచేసి గమనించాలి, ఈ అపవిత్ర ఆత్మ పట్టిన మనుషుడు మాట్లాడిన మాట, నజరేయుడగు యేసు మాతో నీకేమి అన్నట్టు. సంఘాలు ఈ రోజున చాలా మట్టుకు ప్రభుతో సంబంధం లేనట్టుగా జీవిస్తూ ఉన్నాయి. సంఘాలు ఈ రోజున ప్రభుతో సంబంధం లేదు అంటే వాక్య ప్రకారంగా సంఘాలు నడవడం లేదు, నడిపించడం లేదు, వాక్యం ఉన్నది ఉన్నట్టుగా బోధించడం లేదు. వారి ఇష్టం వచ్చిన బోధలు చేస్తూ వినేటటువంటి వారికి చెవులున్నాయని, మాట్లాడే నాకు నోరుందని ఏవో చెప్తున్నారు. కొంతమంది న్యూస్ పేపరే చదివేస్తారు చర్చిలో, కొంతమంది ఏవో అవి ఇవి పిట్టకథలు చెప్పుకుంటూ ఉంటారు.
కొంతమంది ఆ యూట్యూబ్లో యూట్యూబ్లో వారికి వీరికి సంబంధించిన వాక్యాలు తీసుకొని మాట్లాడుకుంటారు. ఎన్నో నేను చెప్పలేను, కానీ ఎన్నో. అందుకనే సంఘము అనేటటువంటిది ప్రక్షాళనం కాలేదు. సంఘంలో కల్తీ ఎక్కువైపోయాది, దోషులు ఎక్కువైపోయారు, పాపులు ఎక్కువైపోయారు, అపవిత్రత ఎక్కువైపోయాది, దుర్మార్గత ఎక్కువైపోయాది, అవిధేయత ఎక్కువైపోయాది, లోబడని తనం కూడా ఎక్కువైపోయాది. సంఘంలో ఉండవలసిన ప్రేమ నశించాది, సంఘంలో ఉండవలసిన క్షమాగుణం నశించాది. ఆ సంఘాన్ని నడిపిస్తున్న కాపరికే లేవు ఇవన్నీ. ఆ సంఘాన్ని నడిపిస్తున్న కాపరి కుటుంబంలో వారికి కూడా లేవు. చాలా సంఘాలు, అన్నీ అని నేను చెప్పడం లేదు, కొన్ని సంఘాలు నిజంగానే దేవుని అధికారంతో నడిపించబడుతూ ఉన్నాయి. అపోస్తలుల బోధ బోధ ప్రకారంగా సంఘాన్ని నడిపిస్తూ ఉన్నాయి. ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు మూలకు తలరాయిగా అమర్చబడి ఆ పునాది మీద కట్టబడుతూ ఉన్నారు. అపోస్తలుడైన పౌలు గారు వేయబడిన పునాది మీద తప్ప వేరొక పునాది మీద కట్టకూడదని ఈరోజు చాలామంది వేరే పునాదుల మీద కట్టుకుంటూ ఉన్నారు. వారు స్థిరపడి నిలకడగా ఉండలేరు ప్రభువులో. ఏదో ఒక్క రోజున పరలోకం కొరకు వారు ఏర్పాటు చేసుకున్న పునాది కూలిపోతాది. అయితే ప్రభు పునాది స్థిరంగా ఉంటుంది. ఆయన వాక్యం విని ఆ ప్రకారంగా జీవించే ప్రతివాడు బండ మీద కట్టుకున్న ఇంటిని పోలి ఉంటాడు. వర్షాలు వరదలు వచ్చి దాని మీద కొట్టిన అది కదలదు. ఎందుకంటే బండ మీద కట్టబడిన ఇల్లు దానికి చక్కటి పునాది ఉంది. నేల మీద కట్టుకున్న ఇల్లు, ఇసుకలో కట్టుకున్న ఇల్లు వర్షానికి వరదకు ఆగక కూలిపోతుంది, దాని చోటు ఎరగకుండా పోతుంది. ఈరోజున ప్రతి క్రైస్తవ సహోదరుడు సహోదరి జాగ్రత్తగా ఆలోచించాల్సింది, నీవు ఎక్కడికి వెళుతున్నావు? అధికారమున్న దైవ సేవకుని బోధ వినటానికా? అధికారం లేని బోధకుని బోధకుని బోధ వినటానికి వెళుతున్నావా? అభిమానాలు చంపండి, ఆత్మీయత కొరకు ప్రయాసపడండి. అభిమానాలు పనికిరావు. యేసు ప్రభుల వారు బోధిస్తుంటే శిష్యులొచ్చి, ప్రభువా, నీ తల్లి సహోదరులు వచ్చారు, వారికి ఏదైనా ప్రత్యేకమైన స్థలాన్ని కూర్చోబెట్టమంటారా అని ప్రభు అంటాడు. ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? ఎవరు వాక్యం విని ఆ ప్రకారంగా జీవిస్తారో వారే నా తల్లి, నా సహోదరులని ఎంతో గొప్పగా చెప్పాడు. ఈ రోజున యేసు ప్రభుల వారిని మాదిరిగా ఉంచుకున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ రీతిగా జీవించాలి. ప్రతి బోధకుడు ఆ రీతిగానే ఆయన బోధించే బోధ పరలోక సంబంధమైనదిగా ఉండాలి, ఈ లోక సంబంధమైనదిగా ఉండకూడదు. ఆ రీతిగా దేవుని పిల్లలు జాగ్రత్తగా అధికారాన్ని కలిగి సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క బోధని ప్రజలకు బోధించాలి. సంఘ ప్రక్షాళనం జరగాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తారు. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఒకటవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. నన్ను గమనించాలి. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములు స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించాను. ప్రియులారా, దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెనని వాక్యము సెలవిస్తుంది. అయితే ఆయన మీరు ప్రయాణము కొరకు చేతి కర్రనైనను, జూలెన్ జాలెనైనను, రొట్టెనైనను, వెండినైనను, మరి దేనినైనను తీసుకొనవద్దు, రెండు అంగీలు ఉంచుకొనవద్దు. మీరు ఏ ఇంట ప్రవేశిస్తారో ఆ ఇంట బస చేసి అక్కడ నుండి బయలుదేరుడి. మిమ్మల్ని ఎవరు చేర్చుకొనరో బైబిలు చెప్పిన మాట. దేవుడు తన శిష్యులకు అధికారం ఇచ్చి రోగాల మీద, దయ్యాల మీద స్వస్థపరచటానికి, రో దయ్యాలను వెళ్ళగొట్టడానికి వారికి అధికారము ఇచ్చాడు. రాజ్య సువార్తని ప్రకటిస్తూ వారి పనులు చేయాలి. ప్రియులారా, గమనించాలి. అయితే ఆ రీతిగా అధికారం పొందిన శిష్యులు కూడా వారితో ప్రభు చెప్పిన మాట వాక్యానుసారంగా జీవిస్తేనే, లేని పక్షాన పరలోక ప్రవేశం లేదని చెప్పాడు. ఈ సత్యాన్ని ఎరిగి ప్రభు పిల్లలుగా మనం చేయవలసిన సమాచారం. నేను కూడా ప్రభువా, నీ వాక్య ప్రకారంగా జీవించి అధికారం కలిగి ఉండుట కృపదయచేయమని ప్రార్థింతుము గాక. ఆమేన్.